తిరుపతి జిల్లాలో గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఆర్థిక సంవత్సరంలో కోటి పది లక్షల పని దినాలు కల్పించడం జరిగిందని ద్వామ పీడీ శ్రీనివాస్ ప్రసాద్ తెలిపారు.
చిట్టమూరు మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో గ్రామీణ ఉపాధి హామీ పథకం పదిహేడవ సామాజిక నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీ శ్రీనివాస ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో ఉపాధి హామీ పథకం ద్వారా రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు పొడవునా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు నిర్మించడం జరిగిందన్నారు. రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల మేరకు కూలీలకు వేతనాల రూపంలో చెల్లించడం జరిగిందన్నారు. నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల మేరకు పదాన్ని పథకం ద్వారా గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించామన్నారు. జిల్లాలోని ముప్పై మూడు మండలాల్లో ఆడిటర్కి జరుగుతుందన్నారు. రెండు మండలాల్లో జరగాల్సి ఉందని, వచ్చే వారం ఆ మండలాల్లో కూడా సామాజిక తనిఖీలు పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మనోహర్ గౌడ్, ఉపాధి హామీ ఏపీఓలు షీలా, చిన్నయ్య, టీఏ శరత్, ఫీల్డ్ అసిస్టెంట్లు.
గత ఆర్థిక సంవత్సరంలో కూడా మనం చాలా బాగా చేసాం. ఇప్పుడు కూడా కోటి పని దినాలు కల్పించాం. ఇప్పుడు ఆడిట్ జరుగుతున్న సమయానికి కూడా కోటి పది లక్షల పని దినాలకు ఇప్పుడు జిల్లా మొత్తం జిల్లాలోని ముప్పై మూడు మండలాలకు, ఇంకా రెండు మండలాలు ఉన్నాయి. ఆ రెండు మండలాలు కూడా నెక్స్ట్ వీక్ అయిపోతాయి. సో ఆడిట్తో కోటి పని దినాలకు సంబంధించిన ఆడిట్ నిర్వహించడం జరిగింది.
సార్, జిల్లా మొత్తం మీద సార్ కోటి పని దినాలు.
ఈ ఆర్థిక సంవత్సరం నిన్న మార్చి ముప్పై ఒకటితో ముగిసిన దాంట్లో కూడా దాదాపు పదహైదు వందల మంది పదహైదు వందల అనిమల్ షెల్టర్స్, దాదాపు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల C C roads and B T roads, ఇవన్నీ కూడా కేవలం ఉపాధి హామీలు కూలీలు వచ్చి పనిచేసిన ద్వారా వాళ్లకు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు వేతనాల రూపంలో వెళ్ళిన రీత్యా మనకు నూట డెబ్బై కోట్ల రూపాయలు మౌలిక వసతులు కల్పించేదానికోసం అర్హత ఏర్పడింది. కాబట్టి ఇది ఒక విధంగా చూస్తే కూలీలు వాళ్ళ కుటుంబాన్ని జరిగేదానికోసం ఈ పథకాన్ని ఉపయోగించుకోవడమే కాకుండా వాళ్ళ నివసించే గ్రామంలో మౌలిక వసతులు వచ్చేదానికి కూడా వేస్ట్ సీకరే కారణం. ఈరోజు రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు సీసీ రోడ్లు వచ్చినా, పదహైదు వందల మంది అనిమల్ షెల్టర్స్ కట్టుకున్నా, ఫారం పాండ్స్ తవ్వినా, ఏం చేసినా ఇదంతా కూడా వేస్ట్ సీకర్ యొక్క పుణ్యమే. ఇది ఉపాధి హామీ చట్టం అన్నది కేవలం వేస్ట్ సీకర్ కోసమే ఏర్పాటు చేయబడిన ఒక చట్టము. ఈ చట్టంలో first objective providing hundred days of wage employment, second one creation of durable assets. ఆ అసెట్స్లో భాగంగా మౌలిక వసతులు ఇస్తున్నాం. అలాగే న్యాచురల్ రిసోర్సెస్ సంబంధించి వాటర్ కన్జర్వేషన్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున టేకప్ చేసాం. ఉదాహరణ చెరువుల్లో పూడిక తీత పనులు అంటాం. ఆ పూడిక తీత పనులకు కూడా మనం గత సంవత్సరంలో దాదాపు నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు చెరువులు కుంటల్లో పనిచేసిన దానికి కూలీల రూపంలో పోయాయి. దాన్ని మీరు అబ్జర్వ్ చేస్తే దాదాపు నాలుగు వందల యాభై నాలుగు కోట్ల లీటర్ల వాటర్ వర్షానికి భూమిలో ఇంకింపజేశాం. దాని ద్వారా పర్యవసానం ఏమంటే one fifty eight point nine M C F T million cubic feet water level ground lake percolate అయింది. అంటే నాలుగు వందల యాభై నాలుగు కోట్ల లీటర్లు. దీని దీని ద్వారా వచ్చిన విషయం ఏమంటే లాస్ట్ ఇయర్లో ఇదే సమయానికి చూసుకుంటే దీని ఇంపాక్ట్ రెండున్నర మీటరు భూగర్భ జలాలు పైకి వచ్చాయి. అంటే దీని ద్వారా ఒక చెరువులో పూడిక తీసిన, కుంటలు లోతు చేసుకున్నా, భూమిలో పర్కులేట్ అయినా కింద ఉన్న బోర్లకు అన్నిటికీ కూడా రీఛార్జ్ అవుతాయి. కాబట్టి ఉపాధి హామీ కూలీలు ఈరోజు జిల్లాలో పనిచేస్తున్న దాదాపు ఒక లక్ష డెబ్బై వేల కుటుంబాలు పనికి వస్తారు. దాంట్లో సీరియస్ లేబరు డెబ్బై వేల కుటుంబాలు. సో లక్ష కుటుంబాలు అప్పుడప్పుడు వచ్చి యాభై రోజులు అరవై రోజులు వాడుకునేవాళ్ళు. వంద రోజులు వచ్చేవాళ్ళు మోర్ దాన్ యాభై వేల కుటుంబాలు. వీళ్ళందరూ కూడా పనిచేయడం వల్ల న్యాచురల్ రిసోర్సెస్ను ఈ జిల్లాలో కాపాడుతున్నారు. గ్రామీణ ప్రాంతంలో సుందరంగా మౌలిక వసతులు ఏర్పడడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ జిల్లాలో మనం ఎప్పుడు లేని విధంగా ఈ ముప్పై మూడు మండలాలు అయితే గతంలో కూడా ఉన్నాయి. జిల్లా కొత్తగా ఏర్పడి మూడేళ్ళైనా మూడు ఈ మూడు సంవత్సరాల్లో జరిగినంతగా, అంటే గత రెండు సంవత్సరాల్లో జరిగినంతగా ఎప్పుడూ లేనంతగా ఎక్స్పెండిచర్ కానీ అభివృద్ధి కార్యక్రమాలకి కానీ జరగడం జరిగింది. లాస్ట్ ఇయర్ మెటీరియల్ కాంపోనెంటే దాదాపు నూట అరవై కోట్లు ఖర్చు చేశాం. అంటే నూట అరవై కోట్ల రూపాయలు విలువ చేసిన గ్రామీణ మౌలిక వసతులు కూడా కల్పింప చేశాం. దీని అందరికీ credit goes to the waste seeker only. కాబట్టి ఇది చట్టాన్ని ఈ సంవత్సరం కూడా మరింత పటిష్టంగా అమలు చేయడానికి చర్య తీసుకుంటున్నాం. దానిలో ప్రాధాన్యంగా ఈ April, May, June peak season, దీనికి పంచ ప్రాధాన్యాలు అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో మొట్టమొదటి నోరు లేని మూగజీవాలకు, అది అనిమల్స్ షీప్ కావచ్చు, గోట్ కావచ్చు, క్యాట్ క్యాటిల్ కావచ్చు, వీటన్నిటికీ కూడా పశువుల దొడ్లు పదహారు వందల ఎనభై నాలుగు పశువుల దొడ్లు నిర్మిస్తున్నాం. ఇది పది పదహైదు రోజుల్లో యుద్ధ ప్రాతిపదికన నిర్మించి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. రెండవది, మొత్తం చెరువులన్నింటినీ కూడా దాదాపు రెండు వేల చెరువులు ఈ మూడు నెలల్లోనే లోతు చేసి పూడిక తీసేసి రాబో వర్షాకాలానికంతా మళ్ళా భూమిలోకి నీళ్లు బాగా ఇంకేటట్టు, చెరువుల్లో నీరు చేరేటట్టు చర్య తీసుకుంటాం. మూడవది, చెరువుకు వచ్చే కాలువలు కానీ పొలాలకు పోయే కాలువలు కానీ పూర్తిగా రాబోయే సీజన్ లోపల క్లీన్ చేసేసి రైతులకు అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. నాలుగవది, ప్రతి కూలీకి కూడా ప్రతి కూలీకి కూడా మనం మూడు వందల రూపాయలు తక్కువ లేకుండా మార్కౌట్స్ ఇచ్చి పని చేయించడం జరుగుతుంది. ఐదవది మరీ ముఖ్యమైనది ఫారం పాండ్స్. ప్రతి చోట ఇక్కడ మీ ఈ ఏరియాలో ఫారం పాండ్స్కు పెద్ద చొరవ చూపించరు. అదే అటువైపు అయితే మండలాల్లో డ్రై కాబట్టి బాగా అప్లాండ్ కాబట్టి, ఇది లోల్యాండ్, అది అప్లాండ్ కాబట్టి అక్కడ చొరవ చూపిస్తారు. ఇక్కడ కూడా ఇప్పుడిప్పుడే ఫారం పాండ్ తవ్వుకోవడానికి కూడా అవగాహన చుట్టుపక్కల మండలాల్లో వస్తుంది. వీటి ద్వారా కూడా వ్యవసాయ గుంతలు ఏర్పాటు చేసి దానికి చుట్టూ